హలో సార్, davosలో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశం అసలు ఎందుకు జరుగుతుంది? అలాగే ఆ సమావేశంలో తెలుగు రాష్ట్రాలకు వచ్చే పెట్టుబడులకు సంబంధించి ప్రతిపక్షాలు విమర్శించుకుంటున్నాయి. అసలు ఈ సమావేశానికి ఎవరెవరు హాజరవుతారంటారు?
davos స్విట్జర్లాండ్ దేశంలో ఉన్న davos అనే చిన్న పట్టణంలో ప్రతి సంవత్సరం సమావేశం జరుగుతుంది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు, అన్ని దేశాల ప్రభుత్వాధినేతలు, రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాధినేతలు, విద్యావేత్తలు, ఇట్లా అనేక మంది పాల్గొంటారు. ఇది ప్రధానంగా పెట్టుబడిదారులు తమ పెట్టుబడిని ఎక్కడ పెట్టాలి, పెట్టడానికి అనువైన ప్లేస్ ఎక్కడుంది, అనువైన దేశాలు ఏంటి, అనువైన చట్టాలు ఎక్కడున్నాయి, తమకు లాభం వచ్చే దేశం ఏది అని తెలుసుకోవడం కోసం పెట్టుబడిదారులు అక్కడ పెడతారు. మాదే చాలా అనువైన దేశం అని చెప్పుకోవడానికి నాయకులందరూ అక్కడికి వెళ్తారు. ఇది జరిగేది. ఇది 1971లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది ఏర్పడింది. అయితే 1971 ముందే వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి సంబంధించి ఒక వేదిక ఏర్పడడానికి చాలా కసరత్తు నడిచింది. ఎప్పుడైతే ప్రపంచంలో భూస్వామ్య వ్యవస్థ నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థగా మారిన తర్వాత పెట్టుబడిదారులు అధిక ఉత్పత్తితో అధిక లాభాలు సంపాదిస్తున్న క్రమంలో ఆ అధిక లాభాలను మళ్ళీ పెట్టుబడి పెట్టడం, పెట్టుబడి మళ్ళీ పెట్టడం వల్ల మరింత లాభాలు సంపాదించడం, ఎవరి దేశంలో వాళ్ళు సంపాదించే క్రమంలో మిగులు పెట్టుబడి చాలా అయిపోయింది చాలా దేశాల్లో పెట్టుబడిదారుల దగ్గర. ఆ మిగులు పెట్టుబడిని ఏం చేయాలి? తమ దేశంలో పెట్టుబడి పెట్టడానికి లేదు కాబట్టి, ఇక అయిపోయింది కాబట్టి వేరే దేశాల్లో పెట్టుబడులు పెట్టాలి. వేరే దేశాల్లో పెట్టుబడులు పెడితే తప్ప లాభాలు రావు. దాంట్లో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరిగినాయి, ఆక్రమణలు కూడా జరిగినాయి. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించుకున్నది కూడా దానిలో భాగమే. తమ పెట్టుబడిని, వచ్చిన లాభాల్ని మరింత పెంచుకోవడం కోసం ఇక్కడ భారతదేశంలో వ్యాపారం చేయడం కోసం పేరుతో వచ్చారు. కానీ వ్యాపారం చేయడంతో పాటు ఇక్కడ మానవ వనరుల సహకారంతో ఇక్కడ సంపాదించారు. ఇక్కడ ఖనిజ వనరులను తీసుకొని అక్కడ కూడా పెట్టుబడి పెట్టుకున్నారు. ఆ విధంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక దేశం మీద ఇంకో దేశం యుద్ధం కూడా జరిగింది. పెట్టుబడుల కోసం ఈ యుద్ధాలన్నీ దేశాలు ఆక్రమించుకోవడం, భూమిని ఆక్రమించుకోవడం కోసం కాదు. పెట్టుబడులు పెట్టాలి, అక్కడ ప్రజల శ్రమతో, శ్రామిక శక్తితో మరింత లాభాలు సంపాదించాలి. ఆ తర్వాతి క్రమంలో యుద్ధాలు అయిపోయి రెండో ప్రపంచ యుద్ధం కూడా అయిపోయిన తర్వాత ఆ క్రమంలో ఇక యుద్ధాలు కాకుండా సామరస్యపూర్వకంగా ఏ విధంగా పెట్టుబడులు పెట్టాలి, మామూలుగా మర్యాదకరమైన భాష అయితే పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టడం కోసం ఇప్పుడున్న మీడియా ప్రచారం చేస్తున్న మర్యాదకరమైన భాష. పెట్టుబడిదారులు పెట్టుబడి పెడతారు, ఆ దేశాన్ని అభివృద్ధి చేస్తారు. మర్యాదకరమైన భాషను పక్కన పెట్టి చూస్తే పెట్టుబడిదారులు దోచుకోవడానికి అక్కడికి వస్తారు, పెట్టుబడి పెట్టి పెట్టుబడి పేరుతో దోచుకుంటారు ప్రజలు. అక్కడి ప్రజల దోపిడీతో వచ్చిన పెట్టుబడిని మళ్ళీ ఇంకొక దగ్గర పెట్టుబడి పెడతారు, అక్కడ ప్రజలు దోచుకుంటారు. ఇది జరిగేది. దానికోసం తన పెట్టుబడిని మరిన్ని ప్రాంతాలకు విస్తరించడం కోసం యూరోప్లో కొన్ని దేశాలు, ప్రధానంగా ప్రపంచంలో చాలా ఆర్థికంగా బలమైన దేశాలు యూరోప్ దేశాలు. అందులో <clears throat> Europe దేశాలే కాకుండా అమెరికా, బ్రిటన్, రష్యా లాంటి అప్పటికి చాలా బలమైన దేశాలు. ఆ దేశాలు పెట్టుబడి విస్తరణ అనేది అప్పటికే సాగుతున్న దేశాలు. ఆ సమయంలో పెట్టుబడిదారులు తమ దగ్గర కాకుండా తమ దగ్గర అయిపోయింది కాబట్టి వేరే దగ్గర పెట్టుబడులు పెట్టడానికి ఉండే అవకాశాలు ఏంటి అని చర్చించుకోవడం కోసం సమావేశాలు పెట్టుకోవడం మొదలుపెట్టారు. అలా వాళ్ళలో వాళ్ళు సమావేశం అవుతున్న క్రమంలోనే మనకు ఒక వేదిక ఉండాలని నిర్ణయించుకొని 1971లో స్విట్జర్లాండ్లో davos అనే ప్రాంతాన్ని డిసైడ్ చేసుకుని, చిన్న టౌన్ అని డిసైడ్ చేసుకుని ఇక్కడ ప్రతి సంవత్సరం మనం సమావేశం అవ్వాలి. అప్పట్లో ప్రారంభమైనప్పుడు అది ఒక్క యూరప్ దేశాలు మాత్రమే పాల్గొన్నాయి. యూరప్ దేశాల నుంచి వచ్చిన పెట్టుబడిదారులు మాత్రమే. దీనికి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదు. స్విట్జర్లాండ్ ప్రభుత్వంతో సహా ప్రపంచంలోని ఏ ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇది అధికారికమైన సమావేశం కూడా కాదు, ప్రైవేట్ సమావేశం. అది క్రమక్రమంగా డెవలప్ అవుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల నుంచి పెట్టుబడిదారులు, అన్ని దేశాల నుంచి ప్రభుత్వాధినేతలు పోవడం ప్రారంభమైంది. ఇప్పుడు దాదాపు ప్రపంచం మొత్తం ప్రతి సంవత్సరం దావోస్లో ప్రపంచంలోని పెట్టుబడిదారులందరూ అక్కడ ఉంటారు. ప్రపంచంలోని అన్ని దేశాల, అన్ని రాష్ట్రాల రాజకీయ నాయకులు, ప్రభుత్వాధినేతలు అక్కడ ఉంటారు. అక్కడ చర్చించేది ఏంటి? మన వాళ్ళు, మన రాజకీయ నాయకులు, మనం చాలా చూసాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు దీంట్లో నెంబర్ 1, ఎంత అద్భుతమైన పెట్టుబడులు తీసుకొస్తున్నా అని చెప్తాడు. పెట్టుబడులు తీసుకొస్తున్నా దేశాభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతున్నా అని చెప్తాడు, చెప్పాడు గతంలో. తర్వాత జగన్ కూడా అదే మాట చెప్పాడు. ఇక్కడ కూడా కేసీఆర్ చెప్పాడు, అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు చంద్రబాబు చెప్పాడు, తర్వాత revanth reddy కూడా ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఇక్కడ revanth reddy, అక్కడ చంద్రబాబు ప్రస్తుతం దావోస్లో ఉన్నారు. పెట్టుబడులు ఆకర్షించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం. నిజంగా ఇది మనం పెట్టుబడులు ఆకర్షించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం పెట్టుబడులు ఆకర్షించడమేనా, ఇంకేమైనా లిటిగేషన్ ఉందా? ఇది నిజానికి ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నది రాష్ట్రాలను, దేశాలను అభివృద్ధి చేయడానికి కాదు. పెట్టుబడిదారుడు ఎందుకు పెట్టుబడి పెడతాడు? ఎందుకు ఒక ఫ్యాక్టరీ పెడతాడు? లేకపోతే దాని మీద పెట్టుబడి ఎందుకు పెడతాడు? లాభం రావడం కోసం పెడతాడు. ఆ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నది ఎందుకు? ఏ దేశంలో ఎక్కువ లాభం, శ్రమశక్తి తక్కువ ధరకు ఎక్కడ దొరుకుతుంది, తక్కువ కూలీకే పనిచేసే కార్మికుడు ఎక్కడ దొరుకుతుంది, ప్రభుత్వాలు ఎక్కువ సబ్సిడీలు ఇచ్చే ప్రభుత్వం ఎక్కడ ఉంది, ఎక్కువ లాభం రావాలంటే ఏ దేశంలో పెట్టుబడులు పెట్టాలి అని పెట్టుబడిదారుడు ఆశిస్తారు. మన రాజకీయ నాయకులు ఏం చేస్తారు? ప్రభుత్వాధినేతలైన రాజకీయ నాయకులు తమ రాష్ట్రాల్లో ప్రజలకు చాలా గొప్పలు చెప్పుకోవడం, ప్రచారం చేసుకోవడం చేస్తుంటారు. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే అక్కడికి పోయి మా దగ్గరికి రండి, హైదరాబాద్కి వస్తే వందల ఎకరాలు ఫ్రీ, మీకు ఫ్రీగా ఇచ్చేస్తాం, కరెంటు సబ్సిడీ, ఇంకా రకరకాల సబ్సిడీలు ఈ విధంగా ఇచ్చి వాళ్ళ మన దేశ ఈ భూమి ఎవరిది? ఇక్కడ ప్రజలది. కరెంటు వాళ్ళకి సబ్సిడీ ఇస్తే మిగిలిన ఖర్చు అవుతున్న కరెంటు మీద ఖర్చు అవుతున్న డబ్బులకు కట్టేది ఎవరు? ఇక్కడ ప్రజలు. ప్రజల ఆదాయంతో ప్రజల సొమ్ముని నువ్వు పెట్టుబడిదాడికి అప్పనంగా అప్పచెప్తావు. అప్పచెప్తే ఏం జరుగుతుంది? 1000 కోట్లు పెడతాడు, 10,000 కోట్లు పెడతాడు, 800 కోట్లు పెడతాడు, ప్రచారం జరుగుతుంది, పెట్టొచ్చు. వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టి ఒక 200 మందికి, 100 మందికో, 50 మందికో ఉద్యోగాలు ఇస్తారు. అది మన వాళ్ళు చెప్తున్న లెక్క. 200 మందికో 100 మందికే ఇచ్చే ఉద్యోగాలన్నీ హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ వాళ్ళకే ఇస్తాడా? తెలంగాణ వాళ్ళకే ఇస్తాడా? పోనీ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకే ఇస్తాడా? కాదు. అమెరికా పెట్టుబడిదారుడు వస్తే అమెరికా నుంచి ముఖ్యమైన వాళ్ళని తెచ్చుకుంటాడు. దేశంలో చాలా చోట్ల నుంచి ఎక్కడ తక్కువ ధరకు వస్తారో వాళ్ళని తెచ్చుకుంటాడు. నైపుణ్యమైన ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటాడు. హైదరాబాద్కి వచ్చే ఉద్యోగాలు లేకపోతే తెలంగాణకు వచ్చే ఉద్యోగాలు ఆ 200లో 50 60 ఉంటాయి. 50-60 ఉద్యోగాల కోసం వేల కోట్ల రూపాయల విలువైన భూమిని అప్పనంగా పైపుతారు. పవర్ సబ్సిడీ ఇస్తారు. మన ట్యాక్స్ల మీద ఆధారపడి పవర్ సబ్సిడీ ఇస్తారు. ఇంత చేసిన తర్వాత ఆ పెట్టుబడిదారుడు పెట్టుబడి పెట్టి చేసిన ఉత్పత్తి మీద వచ్చే లాభాలు వేల కోట్ల రూపాయల లాభాలు ఎవరికి పోతాయి? వాళ్ళు వాళ్ళ దేశానికి తరలించుకుపోతారు. దీనివల్ల మన రాష్ట్రానికి మన దేశానికి వచ్చే ఉపయోగం ఏమైనా ఉందా అంటే ట్యాక్సులు కడతారు కదా వాళ్ళు, కొంతకాలం ట్యాక్సులు కడతారు. ఆ ట్యాక్సుల వల్లనే మనం ఇచ్చే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీలు, ఫ్రీ భూములు వీటికంటే ట్యాక్సులు ఎక్కువ అవుతున్నాయా అంటే దీన్ని దీనికి వాళ్ళు జవాబు చెప్పలేరు. ఏ రాజకీయ నాయకుడు కూడా, ఇక్కడ revanth reddy కానీ అక్కడ చంద్రబాబు కానీ చేస్తున్న వ్యవహారాలు ఇవే. అంతకుముందు జగన్, అంతకుముందు కేసీఆర్, వీళ్ళందరూ చేస్తున్న వ్యవహారాలు ఇవే. davos వెళ్ళి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని ప్రచారం చేసుకుంటారు. ఆ ప్రచారంలో నిజమెంతో అబద్ధమెంతో పక్కన పెడితే ఆ వచ్చిన పెట్టుబడులు మొత్తం వాళ్ళ లాభాల కోసం మనను బలి చేయడానికి వీళ్ళు సిద్ధపడతారు. వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెట్టడం కోసం మా దేశాన్ని చంద్రబాబు revanth reddy ఇప్పుడు అక్కడ కొట్టుకుంటారు. మా దగ్గరికి రా అంటే మా దగ్గరికి రా, నేను ఫ్రీగా 100 ఎకరాలు ఇస్తా అంటే నేను 1000 ఎకరాలు ఇస్తారా అంటాడు. నేను పవర్ 2 రూపాయలకి ఇస్తా అంటే వాడిని నేను 50 పైసలకి ఇస్తా అని ఇంకోటి అంటాడు. మనం ఈ విధంగా పోటీ పడి వాడికి లాభాలు చేకూర్చడం, వాడికి దోచిపెట్టడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలకు నష్టమే తప్ప davos సమావేశాల వల్ల భారతదేశం కానీ మనలాంటి ప్రపంచంలో ఏ దేశాలైనా కూడా లాభపడేది ఏమీ లేదు. ప్రజలకు నష్టం, పెట్టుబడిదారులకు మాత్రం వేల కోట్ల రూపాయల లాభం బ్రహ్మాండంగా వస్తుంది. అయితే ఇందులో రెండో అంశం, ఇది మొదటి అంశం. రెండో అంశం, అక్కడ చంద్రబాబు కానీ ఇప్పుడు revanth reddy కానీ అంతకుముందు ఇక్కడ కేసీఆర్ కానీ అక్కడ జగన్ కానీ, ఆ ప్రభుత్వాలు, ఆ ముఖ్యమంత్రులు, ఆ ప్రభుత్వంలోని అధికారులు, మంత్రులు davos వెళ్ళి పెట్టుబడులు తెస్తున్న పెట్టుబడులు ఎంత, ప్రకటిస్తున్నది ఎంత అనేది కూడా వివరంగా చూడాల్సి ఉంది. ప్రచారం నిజమా, నిజంగా ప్రచారం జరుగుతున్నంతగా ఇక్కడ పెట్టుబడులు వస్తున్నాయా, అది కూడా చూడాల్సిన అవసరం. ప్రతిసారి లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్తున్నారు, వస్తున్నాయని ఒప్పందాలు. యాక్చువల్గా ఇది ముందే నేను చెప్పినట్టు దీనికి ఎటువంటి అధికారం లేదు ఈ సమావేశానికి. ఒప్పందాలు అమలు చేయాల్సిన అవసరం లేదు. ఏ ఒప్పందాలు అమలు చేయాల్సిన అవసరం లేదు. ఒక పెట్టుబడిదారుడు revanth reddy కూర్చొని, లేకపోతే ఒక పెట్టుబడిదారుడు చంద్రబాబు కూర్చొని సంతకాలు పెట్టినంత మాత్రాన 1000 కోట్ల రూపాయలు నేను పెడతాను అని సంతకాలు పెట్టినంత మాత్రాన కంపల్సరీ 1000 కోట్ల రూపాయలు పెట్టాలని రూల్ ఎక్కడ లేదు. వాళ్ళని ఏం చేయలేరు. మీరు పెట్టకపోతే ఏం చేస్తారు? పెట్టరు, చెయ్యరు. ఏమవుతుంది దానివల్ల? దీనివల్ల వీళ్ళ ప్రచారం రేపటి ఎలక్షన్లో గెలవడం కోసం చేసుకుంటున్న ప్రచారం. ఫేక్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. లేని కంపెనీలను సృష్టించి పెట్టుబడులు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులను రాయించుకొని పేపర్లలో, అక్కడ 1,00,000 కోట్లు కాదు, ఆ కంపెనీ ఏముండదు, కంపెనీకి 5 పైసలు కూడా ఉండదు. వాళ్ళు 1,00,000 కోట్ల పెట్టుబడులు పెడతారు. ఈ విధమైన ఈ అటు రాజకీయ నాయకులు ఆడుతున్న నాటకంలో వెర్రోడుగా మిగిలేది ప్రజలు. దీని మీద ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత విషయాలన్నీ బయట పెడతారు. వాళ్ళు చేసింది బెట్టరు, ఇప్పుడు చేస్తున్న ముఖ్యమంత్రులు బెట్టరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో 2015 19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పుడు ఆయన davos పర్యటనలో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి, ప్రకటించిన పెట్టుబడులు ఏంటి, తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి అనేది ఆయన వ్యతిరేక పత్రిక అయిన ఎవరు మన సాక్షి చాలా వివరంగా ఒకటి రాసి, దాంట్లోని వివరాలు చూసుకుంటే ఇందులో మరి పూర్తి నిజం ఉందా అబద్ధం ఉందా అంటే అంకెలు మాత్రం నిజం. వీళ్ళు చేసింది కూడా అదే, జగన్ చేసింది కూడా అదే, కానీ జగన్ గురించి చెప్పరు, చంద్రబాబు నాయుడు చేసింది మాత్రం చెప్తారు. 2015లో davos మీటింగ్లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు, అప్పటి ముఖ్యమంత్రి Chandrababu Naidu Microsoft founder Bill Gates, CEO Satya నాదెళ్లతో సమావేశమైనారు. విశాఖకు మైక్రోసాఫ్ట్తో పాటు ఇన్ఫోసిస్, విప్రో డేటా సెంటర్లు వస్తున్నాయని ప్రకటన చేశారు. రాష్ట్రంలో భారీ హార్డ్వేర్ పరిశ్రమ ఏర్పాటుకు విదేశీ సంస్థలు ముందుకొచ్చాయంటూ దావోస్లో ఒప్పందాలు చేసుకున్నామని ప్రచారం చేశారు. అవేవి రాలేదు. 2016లో మియర్ బర్గర్, ఫిస్లోమ్ సంస్థల సోలార్ మాడ్యూల్ తయారీ యూనిట్లు ఏపీలో పెడుతున్నారు, ఒప్పందాలు చేసుకున్నామని చంద్రబాబు ప్రకటించారు. అది రాలేదు. 2000 కోట్లతో గెర్జీ టెక్స్టైల్స్ మెగా టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు చేస్తున్నట్టు, దానికోసం పెట్టుబడిదారులు ఒప్పందాలు చేసుకున్నట్టు ప్రకటించారు. అది కాలేదు. ఇండాని గ్లోబల్ గోల్డ్ రిఫైనరీతో పాటు నెస్లే, వెల్సపన్ సంస్థలు పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నాయని చంద్రబాబు ఆ రోజు ప్రకటించారు. అది అమలు కాలేదు. 2017లో IT, health care రంగాల్లో జనరల్ అట్లాంటిక్ 43,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నట్టు ఒప్పందాలు చేసుకున్నారు. కానీ ఆ ఒప్పందం అమలు కాలేదు. విశాఖలో యూకేకి చెందిన ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ 500 పడకల హాస్పిటల్ ఏర్పాటు చేస్తా అని చంద్రబాబుతో 2017లో దావోస్లో ఒప్పందం జరిగింది. కానీ హాస్పిటల్ కాదు కదా, అక్కడ వాళ్ళు ఇక్కడికి రాను కూడా రాలేదు. విశాఖ ఫార్మాసిటీలో నోవార్టిస్ R&D కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు, అది కాలేదు. 2018లో కృష్ణపట్నం వద్ద సౌదీ ఆరామ్కో చమురు శుద్ధి కర్మాగారం ఏర్పాటు చేస్తామన్నారు, అది కూడా కాలేదు. గూగుల్, యాక్సెంచర్ డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తామని ఒప్పందాలు జరిగింది, అది జరగలేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హిటాచి పెట్టుబడులు పెడుతుందని చంద్రబాబు ప్రకటించారు, అది కాలేదు. 2019లో JSW 3,500 కోట్ల పెట్టుబడుల ఒప్పందం చేసుకుంది చంద్రబాబుతో davos, అది అమలు కాలేదు. డెలాయిట్, పెగా సిస్టమ్స్ ఏపీలో యూనిట్లను ఏర్పాటు చేస్తామని ఒప్పందాలు చేసుకుంది చంద్రబాబుతో. ఇవన్నీ చంద్రబాబు స్వయంగా ప్రకటించింది, ఇవేవి అమలు కాలేదని సాక్షి రాసింది. సాక్షి రాసింది కాబట్టి అబద్ధం అవుతుందని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేయొచ్చు, కానీ ఇది బహిరంగ వేదిక మీద ఆయన ప్రకటించింది. వచ్చిందా లేదా మనకు తెలుస్తుంది. ఏపీలో ఇవన్నీ వచ్చాయా లేదా దానికి పెద్ద జ్యోతిష్యం తెలియాల్సిన అవసరం లేదు, కళ్ళతో కనబడుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్ పరిపాలన, వైఎస్ జగన్ davos పర్యటనప్పుడు కూడా జరిగింది ఇదే. ఆయన కూడా పెట్టుబడుల గురించి చాలా ప్రకటనలు చేశాడు, కానీ ఆ పెట్టుబడులు ఏమీ రాలేదు.
అదేవిధంగా రేవంత్ రెడ్డికి సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కూడా ఇవే ప్రచారం చేస్తున్నారు. పెట్టుబడులు, వాళ్ళు చెప్తున్న పెట్టుబడులు 42,000 కోట్ల రూపాయలు. గతంలో లాస్ట్ ఇయర్ revanth reddy davos కి వెళ్ళినప్పుడు చేసుకున్న ఒప్పందాలు 42,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి రాష్ట్రానికి, పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి 42,000 కోట్లు రాష్ట్రానికి వస్తున్నాయని revanth reddy చెప్పాడని, కానీ అందులో వచ్చింది 862 కోట్లు మాత్రమే పెట్టుబడులు వచ్చినాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇందులో నిజానిజాలు ఖచ్చితంగా దీనికి జవాబు చెప్పాల్సి ఉంది revanth reddy. అయితే చాలా నిజాలు ఉన్నాయి ఇందులో. అప్పుడు చేసుకున్న ఒప్పందాల్లో 50% పైన అమలు కాలేదనేది మాత్రం వాస్తవం. అప్పుడు చెప్పిన 40,232లో revanth reddy చెప్పిన దాంట్లో 12,400 కోట్ల రూపాయలు అదానీతో ఒప్పందాలు ఉన్నాయి. అదానీ కంపెనీలు చేసుకున్నారు. అదానీ కంపెనీతో ఒప్పందాలు చేసుకోవడం కోసం భారతదేశంలో ఉండే అదానీ, గుజరాత్లో ఉండే అదానీతో హైదరాబాద్లో ఉండే revanth reddy వెళ్ళి స్విట్జర్లాండ్లో ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈయన మెగా కంపెనీతో కూడా ఒక ఒప్పందం చేసుకున్నాడు. ఎన్ని వేల కోట్లు, సమ్ క్రోర్స్ మెగా కంపెనీతో కూడా ఎక్కడ davos లో ఒప్పందం చేసుకున్నాడు. మెగా కంపెనీ పని ఎక్కడుంటుంది? హైదరాబాద్. హైదరాబాద్లో ఉండే revanth reddy, హైదరాబాద్లో ఉండే మెగా కంపెనీ ఎండి వెళ్ళి davos లో ఒప్పందం చేసుకున్నాడు. అర్థం ఉందా దీనికి? davos లో ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మెగా కంపెనీతో కావచ్చు, అదానితో కావచ్చు చేసుకున్న ఒప్పందాలు ఇప్పటివరకైతే అమలు కాలేదు. సరే, అదానితో revanth reddy చాలా క్లోజ్ అని, అదాని అప్పుడు revanth reddy అదానికి మధ్య చాలా ఒప్పందాలు ఉన్నాయని బీఆర్ఎస్ ప్రచారం చేసింది. ఒకవైపు అదానీని revanth reddy కాంగ్రెస్ అధ్యక్షుడు, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ విమర్శలు చేస్తుంటే revanth reddy అదానికి రెడ్ కార్పెట్ పరుస్తున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపణలు చేసింది. ఆ నేపథ్యంలో ఈయన ఒప్పందాలు చేసుకున్నాడు. ఒప్పందాలు అమలయ్యంటే అమలు కాలేదు. revanth reddy చెప్తున్న వేల కోట్ల రూపాయలు రాలేదు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాడు revanth reddy, ఇప్పుడు మళ్ళీ ఒప్పందాలు చేసుకుంటున్నాడు. రోజుకోటి ప్రకటన వస్తుంటుంది. ఈ రోజు revanth reddy ఫలానా పెట్టుబడిదారులతో ఒప్పందాలు జరిగి ఇన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రాబోతున్నాయి, ఇన్ని వందల మందికి ఉద్యోగాలు కల్పించబోతుంది. చంద్రబాబు నాయుడు కూడా ఆ విధంగా ప్రకటనలు. ఈ విధమైన ప్రకటనలో నిజానిజాలు ఈ రోజు తెలియవు, కానీ వచ్చే సంవత్సరాల కల్లా తెలిసిపోతాయి ఇందులో నిజమేంటి, అబద్ధం ఏంటి. నిజానికి వీళ్ళలో చాలా మంది పెట్టుబడులు పెట్టడానికి రావట్లేదు. ఇందులో ఇంకా దుర్మార్గం ఏంటంటే 80,000 కోట్ల 80,000 కోట్ల 80 కోట్ల ఆదాయం, 80 కోట్ల ఆదాయం వచ్చే ఒక కంపెనీ 12,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఒప్పందం చేసుకున్నట్టు ఒక వార్త వచ్చింది. ఈ విధమైన అంటే అతి తక్కువ ఆదాయం ఉన్న ఫ్యాక్టరీ, అతి తక్కువ టర్న్ ఓవర్ ఉన్న ఫ్యాక్టరీ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైందంటే నమ్మడం చాలా కష్టమైంది. అట్లే షెల్ కంపెనీలు అంటే ఫేక్ కంపెనీలు, నిజానికి ఆ కంపెనీలు ఉండవు. ఈ విధమైన కార్యకలాపాల కోసం కంపెనీ పెట్టేయడం, దాంతో ఒప్పందాలు చేసుకో. అటు చంద్రబాబు కావచ్చు, revanth reddy కావచ్చు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో అందరు ముఖ్యమంత్రులు చేస్తున్న పని ఇదే. వాళ్ళ రాష్ట్రంలోని ప్రజలు నమ్మించడానికి వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారని చెప్పడానికి ఈ విధమైన ఒప్పందాలనే ఒక నాటకం జరుగుతుంది. ఇందులో కొంత భాగం వస్తున్నాయి, కొంత భాగం రావు. అయితే ఒకవేళ వచ్చినా ఇక్కడ ప్రజలకు ఉపయోగమైంది కాదు. ఇక్కడ ప్రజల శ్రమను, ఇక్కడ వనరులను దోచుకోవడం కోసం మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు అనే స్పృహ మనకు లేకపోతే, ఈ పెట్టుబడిదారులు మన కోసం మనల్ని ఉద్ధరించడానికే వస్తున్నారు, ఆయన వాళ్ళు మనల్ని ఉద్ధరించడానికే ఈ రాజకీయ నాయకులు వాళ్ళని తీసుకొస్తున్నారనే భ్రమంలో మనం బతికితే మనం దెబ్బతింటాం. వాళ్ళు మనల్ని దోచుకోవడానికి, వాళ్ళు లాభాలు పొందడానికి వస్తున్నారు తప్ప మన కోసం కాదు.
ఇంత మంచి విశ్లేషణను మాకు అందించినందుకు ధన్యవాదాలు సార్.